నమస్తే, MTV Telugu digital media. Tadepalligudem, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం. మరి తాడేపల్లిగూడెంలో 2019 ఎన్నికలలో బొలిశెట్టి శ్రీనివాస్ గారు అభ్యర్థిగా జనసేనాని ప్రకటించారు. అక్కడ కుడి సత్యనారాయణ గారి మీద, వైఎస్ఆర్సీపీ అభ్యర్థి మీద ఓటమి పాలయ్యారు. అతి తక్కువ అంటే 5,000 6,000 ఓట్ల తేడా మధ్య జనసేన అభ్యర్థి 2019లో తాడేపల్లిగూడెంలో బొలిశెట్టి శ్రీనివాస్ గారు ఓటమి పాలయ్యారు. మరి ఈసారి ఏంటి, 2024లో బొలిశెట్టి శ్రీనివాస్ గారికి తాడేపల్లిగూడెం టికెట్ వస్తుందా అంటే క్వశ్చన్ మార్క్గానే వినిపిస్తుంది. పొత్తులు వీళ్ళ రాజకీయ ఎవరైతే ఆశావాహులు ఉన్నారో వాళ్ళ కొంపలు ముంచే పరిస్థితి అయితే కనిపిస్తుంది. మరి బీజేపీ పొత్తు ఇంకా 2-3 రోజుల్లో క్లారిటీ వచ్చే అవకాశం ఉందని మనకున్న సమాచారం. ఒకవేళ పొత్తులు బీజేపీ, టీడీపీ, జనసేన పొత్తులు కుదిరితే తాడేపల్లిగూడెం బీజేపీకి పొత్తులో వెళ్తుందని, కాబట్టి జనసేన టిక్కెట్ ఆశిస్తున్న బొలిశెట్టి శ్రీనివాస్ గారికి 2024లో మొండి చేయి తప్పదని, ఆ కాన్స్టిట్యున్సీ తాడేపల్లిగూడెం కాన్స్టిట్యున్సీని బీజేపీకి పొత్తులో కేటాయిస్తారని మనకు అందుతున్న సమాచారం. మరి తాడేపల్లిగూడెంలో 28న తెలుగుదేశం జనసేన సంయుక్తంగా ఉమ్మడిగా లక్షలాది మందితో భారీ సభ ఏర్పాటు చేసుకోబోతున్నారు. అదేవిధంగా చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా వేరు వేరు హెలికాప్టర్లో రావడానికి కూడా ప్లాన్ చేసుకుంటున్నారు. మరి ఈ పరిస్థితుల్లో తాడేపల్లిగూడెంలో జనసేన పార్టీ తరఫున బొలిశెట్టి శ్రీనివాస్ గారు, టీడీపీ తరఫున వలవల బాబ్జీ గారు, వీళ్ళిద్దరూ ఎవరికి వారే పైకి కలిసి ప్రయాణం చేస్తున్నా అంతర్గతంగా యుద్ధమైతే ఇద్దరి మధ్య కనపడని యుద్ధం అయితే ఉంది. మరి వీళ్ళు అక్కడ సమన్వయ కమిటీలు కూడా ఏర్పాటు చేశారు. సమన్వయ కమిటీలు వీళ్ళిద్దరు కూడా బాధ్యులు. మరి ఈ సభ సక్సెస్ చేయడానికి ఎవరి వంతు ప్రయత్నం చేస్తున్నప్పటికీ మరి టిక్కెట్ విషయానికి వస్తే ఎవరికి వాళ్ళే వలవల బాబ్జీ గారు కూడా టీడీపీ పొత్తులో టిక్కెట్ తనదేనని చెప్పి తాడేపల్లిగూడెంలో ప్రచారం చేసుకుంటున్నారు. అదేవిధంగా బొలిశెట్టి శ్రీనివాస్ గారు కూడా టిక్కెట్ కన్ఫర్మేషను వచ్చేసింది అన్నట్టుగానే బొలిశెట్టి శ్రీనివాస్ గారు ప్రచారం చేస్తున్నారు. కానీ పొత్తులో బీజేపీ అధినాయకత్వం కూడా తాడేపల్లిగూడెం కూడా అడిగే 10 అసెంబ్లీ స్థానాల్లో తాడేపల్లిగూడెం అసెంబ్లీ నియోజకవర్గం కూడా బీజేపీ పొత్తులో కావాలని బీజేపీ అధిష్టానం ఒక ప్రతిపాదన చేసినట్టు మనకున్న సమాచారం. అలాంటిదే జరిగితే ఖచ్చితంగా ఆ టీడీపీ అధినేత కానీ జనసేనాని కానీ తప్పనిసరిగా బీజేపీకి ఆ తాడేపల్లిగూడెం ఇచ్చే అవకాశం లేకపోలేదు. ఎందుకంటే గతంలో బీజేపీకి కేటాయించారు, మంత్రిగా చేశారు 2014లో.
మరి దురదృష్టవశాత్తు వారు లేరు. మళ్ళీ ఇప్పుడు బీజేపీయే పొత్తులోకి మళ్ళీ వస్తుంది కాబట్టి 2014 తర్వాత ఆ పొత్తులు కోరే కాన్స్టిట్యున్సీలో తాడేపల్లిగూడెం ఒకటి ఉంది కాబట్టి ఖచ్చితంగా తాడేపల్లిగూడెం 2024లో పొత్తులో బీజేపీకే కావాలని బీజేపీ అధిష్టానం చేస్తున్న ప్రతిపాదనకి ఈ రెండు పార్టీల అధినేతలు చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా ఓకే చేస్తారని ఓకే చేసినట్టుగా కూడా ఒక వినికిడి ఉంది. అయితే మరి చర్చలు జరుగుతున్నాయి కాబట్టి 2-3 రోజుల్లోనే పూర్తి క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. తాడేపల్లిగూడెం పరిస్థితి అయితే బొలిశెట్టి శ్రీనివాస్ గారికి జనసేన పార్టీ టికెట్టు ఆశాభంగంగానే కనిపించే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఈ పొత్తులు త్యాగాలకి ఫలితం అని చెప్పి అంటున్నారు, త్యాగాలు చేయాల్సిందని చెప్పి కరాఖండికి అధినేతలు చెప్పారు. మరి త్యాగాలకి నాయకులు సిద్ధపడతారా అంటే పైకి సిద్ధపడుతున్నారు కానీ చాప కింద నీరులా ఏం చేయాలో అవన్నీ చేయడానికి సిద్ధపడుతున్నారు. మరి తాడేపల్లిగూడెంలో ఏం జరుగుతుంది? బొలిశెట్టి శ్రీనివాస్ గారు 24లో పోటీ చేస్తారా? లేదు. పొత్తులో బీజేపీకి తాడేపల్లిగూడెం పొత్తులో సీటు కేటాయిస్తే ఎవరు కేటాయిస్తారు? దీనిపైన తీవ్రస్థాయిలో చర్చ జరుగుతుంది. ఏం జరుగుతుందో చూద్దాం.
జీవి మాల్ ఫెస్టివల్ తీన్మార్ పండుగలన్నీ జీవి మాల్ తోనే. మహా పండుగలు mega sale, 1+1, 1+2 combo offers అన్ని విభాగాలలో. Saris, ladies, kids, mens and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. 3 మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. GV mall, Vijay Vihar centre, RRPet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.